ఆంజనేయ స్వామి ప్రస్తుతం ఎక్కడ ఉన్నాడో తెలుసా? బద్రీనాథ్లో కేవలం సంవత్సరంలో ఆరు నెలలు మాత్రమే ఆ గుడిని తెరిచి పూజలు జరుపుతారు. మిగతా ఆరు నెలలు మంచుతో నిండిపోవడం వల్ల ఆ గుడిని ఆ ఆరు నెలలు మూసివేస్తారు. అయితే అలాగే ఆ గుడిని మూసివేసే చివరి రోజున ఒక చిన్న పిల్లవాడు ఆడుకుంటూ ఆ గుడి లోపలికి వెళ్తాడు. అయితే ఆ చిన్న పిల్లవాడిని ఎవరూ చూడలేకపోతారు. అందరూ పూజారులు ఆ గుడికి పూజలు చేసి తలుపులు మూసివేస్తారు. ఆరు నెలల తర్వాత గుడిని తెరిచిన తర్వాత ఆ పిల్లవాడు నవ్వుతూ ఆరోగ్యంగా కనిపిస్తాడు. ఇది చూసి అందరూ ఆశ్చర్యపోయి, నీవు ఇన్ని నెలలు తిండి లేకుండా ఒక్కడివే ఎలా ఉన్నావని అడుగుతారు. దీనికి ఆ పిల్లవాడు ప్రతిరోజు ఇక్కడికి ఒక కోతి వచ్చి దేవునికి పూజలు చేసి తనకి ప్రసాదాన్ని పెట్టేవాడని ఆ పిల్లవాడు చెప్తాడు. అలాగే తనకి లోపల ఎలాంటి చలి కూడా పెట్టలేదని అంటాడు. బద్రీనాథ్ క్షేత్రంలో సైన్స్ కి కూడా తెలియని ఒక విషయం ఏంటంటే మైనస్ ఇరవై డిగ్రీల టెంపరేచర్ లో కూడా ఆ దీపం ఆరకుండా ఆ ఆరు నెలలు ఎలా వెలుగుతుందని. కానీ మన పురాణాలు చెప్తుంది ఏంటంటే ఆ బద్రీనాథ్ గుడి మూసివేసిన ఆ ఆరు నెలలు హనుమంతుడు అక్కడే కోతి రూపంలో వచ్చి ఆ గుడికి పూజలు చేస్తూ ఆ దీపాన్ని నిరంతరం వెలిగేలా చూస్తారని ఒక నమ్మకం.